Hey guys, welcome to ajEverything. ఈ గింజల్ని చూస్తున్నారు కదండి, ఏం గింజలు అనుకుంటున్నారా? అదేనండి పనస గింజలండి. మనం పనస పండును తింటాం కానీ గింజలని పారేస్తాం. ఆ గింజలతో నేనైతే ఇక్కడ స్నాక్స్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ స్నాక్స్ చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఏ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దాం. ముందుగా అయితే పనస గింజల పైన ఒక పొర అనేది ఉంటుంది. ఆ పొరని తీసేసి గింజలని ఆ పొరని సపరేట్ చేసేసుకోవాలి. మనం 2 రోజులు పక్కన పెట్టుకోవటం వలన పొరలు అనేది దానంతట అదే వచ్చేస్తుంది. కావాలంటే మీరు కాస్త ఎండలో కూడా ఎండబెట్టుకొని పొరలను తీసేసేయచ్చు. తరువాత కుక్కర్లో పెట్టుకొని చక్కగా ఉడికించుకోవాలి. మీరు బయట అయినా పెట్టుకొని ఉడికించుకోవచ్చు. ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత దీన్ని ఒక బౌల్లో తీసుకొని వాటర్ నుంచి సపరేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా సపరేట్ చేసుకున్న తర్వాత దీన్ని రెండేసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. అన్ని గింజలని కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో 1 table spoon oil, half table spoon జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే ఎండుమిరపకాయలు ఒక 2, కరివేపాకు కొంచెం, టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకున్నాక మనం ముందుగా ఉడకబెట్టి ఉంచుకున్న పనస గింజలను కూడా ఇందులో వేసుకోవాలి. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, మసాలా గుండని 1 టేబుల్ స్పూన్ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత చాట్ మసాలాని కూడా ఇందులో యాడ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. చాట్ మసాలా లేకపోతే నిమ్మరసాన్ని కూడా వేసుకోవచ్చు. తర్వాత పచ్చి ఉల్లిపాయలని కట్ చేసుకొని దానిపైన వేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూస్తున్నారుగా, పనస గింజలతో స్నాక్స్ రెడీ. ఈవినింగ్ టైంని ఈ స్నాక్స్ని ప్రిపేర్ చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలానే పనస గింజల్ని వేస్ట్గా పారే అవసరం లేదు, దాంతో కర్రీస్ చేసుకోవచ్చు, అలాగే కాల్చుకొని కూడా తినవచ్చు. నేనైతే ఈ విధంగా స్నాక్స్ చేసుకున్నాను. ఈ విధంగా చేసుకునే స్నాక్స్ హెల్త్కి కూడా మంచిదేని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.